జిల్లా గిద్దలూరు మండలం బురుజుపల్లి గ్రామంలో మహాశక్తి శక్తి స్వరూపిణి అయినటువంటి గ్రామదేవత గంగమ్మ తల్లి దేవస్థాన విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా ఈ యొక్క బురుజుపల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యములో ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు సీనియర్స్ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2268 అడుగుల 7 ఇంచులు లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2074 అడుగులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 1925 అడుగుల 5 ఇంచులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పాపులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 1803 అడుగుల 7 ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ జాన్పాడు సైదులు బాబా ఆశీస్సులతో దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండల, ప్రకాశం జిల్లా వారి జత 1787 అడుగుల 10 ఇంచులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత 1550 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని, ఏడో బహుమతిని సాధించిన వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 1390 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. మిగతా రెండు జతలకు కూడా కన్సలేషన్ బహుమతిని అందజేయడం జరుగుతుంది.